కొత్తగా పెళ్లైన వారిని వెంటనే అడిగే మాట గుడ్ న్యూస్ ఏమైనా ఉందా అని. సినిమా వాళ్ళైనా కూడా ఆ ప్రశ్న మాత్రం కామన్. ఇప్పుడు ఇదే క్వశ్చన్ కీర్తి సురేష్ కూడా ఎదురైంది. దీనికి ఇన్నాళ్లు నవ్వుతూ సమాధానం దాటివేసిన ఈమె ఇకపై ఆ అవసరం లేదని అనిపిస్తోంది. గతేడాది తన చిన్ననాటి స్నేహితుడు ఆంటోనీ తట్టిల్ను పెళ్లి చేసుకుంది కీర్తి సురేష్. నిజానికి పెళ్లైన 4 నెలలకే ఆమెకు గర్భం వచ్చింది అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జోరుగా జరిగింది. ఈ వార్తల మీద ఆమె స్పందించింది కూడా. ప్రస్తుతానికి ఎలాంటి గుడ్ న్యూస్ ఏమీ లేదు, ఒకవేళ ఉంటే మాత్రం ఖచ్చితంగా చెబుతాను అని చెప్పింది కీర్తి సురేష్. తాజాగా సోషల్ మీడియాలో మరోసారి కీర్తి ప్రెగ్నెన్సీ గురించి వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఒకవైపు వరుసగా సినిమాలు చేస్తున్న ఈ ముద్దుగుమ్మ ఇలాంటి సమయంలో అమ్మగా మారుతుందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం ఇలా ఇండస్ట్రీతో సంబంధం లేకుండా అన్ని చోట్ల ఈమెకు అవకాశాలు వస్తున్నాయి. బేబీ జాన్ తర్వాత బాలీవుడ్ లో కీర్తి సురేష్ కు మంచి ఇమేజ్ వచ్చింది. ఆ సినిమా ఫ్లాప్ అయినా కూడా కీర్తి కోసం స్టార్ హీరోలు పోటీ పడుతున్నారు. పైగా గ్లామర్ షో కూడా ఆమె ఓకే చెప్పడంతో మరిన్ని అవకాశాలు వస్తున్నాయి. ప్రస్తుతం హిందీలో నెట్ఫ్లిక్స్ కోసం అక్క అనే వెబ్ సిరీస్ కూడా చేస్తుంది. ఇది పూర్తిగా రా అండ్ రస్టిక్ గా ఉండే సిరీస్. దీనికోసం కీర్తి సురేష్ చాలా మేకోవర్ అయింది. ఇందులో స్ట్రాంగ్ వైలెన్స్ తో పాటు గ్లామర్ షో కూడా ఉంటుందని తెలుస్తోంది. మన వైపు తెలుగులో బలగం వేణు తెరకెక్కించబోయే ఎల్లమ్మ సినిమాలో కీర్తిని హీరోయిన్ గా తీసుకున్నట్లు తెలుస్తోంది. దాంతోపాటు విజయ్ దేవరకొండ రౌడీ జనార్దన్ సినిమాలో కూడా ఈమె హీరోయిన్ గా నటిస్తోంది. చేతిలో ఇన్ని ఆఫర్స్ ఉన్న ఇలాంటి సమయంలో ఆమె ప్రెగ్నెంట్ అనే వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. ప్రెగ్నెన్సీ మీద వస్తున్న వార్తలపై ఇప్పటి వరకు కీర్తి సురేష్ ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ ఆమె సన్నిహితులు మాత్రం ఇది అబద్ధం, ఆమె గర్భవతి కాదు అంటున్నారు. నిప్పు లేకుండా పొగ రాదు కదా. 2 నెలల కింద ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు వెంటనే స్పందించింది కీర్తి. కానీ ఈసారి మాత్రం దీని మీద ఎలాంటి రియాక్షన్ లేదు. ఒక్కోసారి మౌనం అర్ధాంగీకారం అంటారు. మరి అందులో నిజం లేకపోతే కీర్తి ఎందుకు సైలెంట్ గా ఉంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అయినా ఇంత పెద్ద గుడ్ న్యూస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అభిమానులతో పంచుకుంటుంది కదా అని చెప్తున్నారు సన్నిహితులు. ఈ విషయం మీద క్లారిటీ రావాలంటే ఇంకా కొన్ని రోజులు వేచి చూడక తప్పదు. ఆలోపు ఒప్పుకున్న సినిమాలు అన్నీ త్వర త్వరగా పూర్తి చేయాలని చూస్తుంది కీర్తి. సినిమాలు మాత్రమే కాదు, సోషల్ మీడియాలో కూడా ఈ మధ్య బాగా బిజీగా ఉంటుంది కీర్తి సురేష్. ఒకప్పుడు ఈమె ఫోటోషూట్స్ చేయడానికి కాస్త వెనకడుగు వేసేది. కానీ ఇప్పుడు అలా కాదు. పెళ్లి తర్వాత స్టైల్ మొత్తం మార్చేసింది కీర్తి. మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటూ అదిరిపోయే అందాల ఆరపోతతో సోషల్ మీడియాకు చెమటలు పట్టిస్తుంది. సినిమాలలో కూడా అడుగు ముందుకేసి హై రేంజ్ గ్లామర్ డోస్ పెంచుతుంది కీర్తి. ఇదే ఆమెకు మరిన్ని అవకాశాలు తీసుకొస్తుంది. పెళ్లికి ముందు వరకు చాలా పద్ధతిగా కనిపించిన ఈమె ఆఫ్టర్ మ్యారేజ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో రెచ్చిపోతుంది. బహుశా పెళ్లి తర్వాత అవకాశాలు తగ్గుతాయని ముందు నుంచే చేసుకున్న ప్లాన్ కావచ్చు ఇది. గ్లామర్ షో చేస్తే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. కీర్తి విషయంలో కూడా ఇదే జరుగుతోంది. మరి ఈ జోరు ఈమె ఇంకా ఎన్నాళ్లు కొనసాగిస్తుందో చూడాలి.